Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఫ్రీలాన్స్ ఇల్లస్ట్రేటర్. మీరు డ్రాయింగ్స్, క్రియేటివిటీ, డిజిటల్ ఆర్ట్లో ఆసక్తి ఉంటే ఈ జాబ్ మీకోసం. ఫ్రీలాన్స్ ఇల్లస్ట్రేటర్గా books, websites, social media, marketing content కోసం ఇల్లస్ట్రేషన్స్ క్రియేట్ చేస్తారు. ఈ ఉద్యోగం రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే మీరు ఇంటి నుంచి వర్క్ చేయవచ్చు. Work timings flexible, project deadlines ఆధారంగా. రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేస్తే క్లయింట్ రిక్వైర్మెంట్స్కు డిఫరెంట్ స్టైల్స్లో ఇల్లస్ట్రేషన్స్ డెలివర్ చేయవచ్చు. ట్రైనింగ్లో illustration software, digital drawing techniques, project workflow, best practices cover చేయబడతాయి. ఎర్నింగ్స్ ప్రాజెక్ట్ సైజ్ మరియు కాంప్లెక్సిటీ ఆధారంగా ₹10,000 40,000 per project potential ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 880. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.